ఇది శివభక్తులకి ప్రత్యేకమైన క్షేత్రం. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి ఆలయం. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటైన srisaila kshetram ఎందుకు ప్రత్యేకం? ఇక్కడున్న రహస్యాలు మీకు తెలుసా? ఈ ఆలయంలో జరిగే అద్భుతమైన సంఘటనలు, మిస్టరీలు, పవిత్రమైన ప్రదేశాల గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. Hi friends, welcome back to my channel. ఈరోజు నేనైతే బైక్ మీద srisailam అయితే వెళ్తున్నాను. శ్రీశైలంలో చూడవలసిన ప్రదేశాలు, అలానే srisailam మొత్తం జర్నీ అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలానే మన ఛానల్ కానీ ఫస్ట్ టైం వచ్చింటే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే దోర్నాల టోల్ గేట్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో మనం మొత్తం ఘాట్ రోడ్లో పైకి అయితే వెళ్ళాలన్నమాట. పైకి వెళ్ళి ఘాట్ రోడ్ అయితే చాలా బాగుంటుంది. మధ్యలో మీకు అవన్నీ చూపిస్తా వెళ్తాను. ఖచ్చితంగా మన ఛానల్ అయితే లైక్ చేయండి. మనకి srisailam స్టార్ట్ అవగానే ఫస్ట్ మనకి శిఖరం అయితే వచ్చింది అనమాట. ఫస్ట్ ఇప్పుడు మనం శిఖరం దగ్గరికి అయితే వచ్చాము. పైకి వెళ్ళి మనకి ఇక్కడ నుంచి చూస్తే srisailam అయితే కనపడిద్దంట. ఇక్కడ నుంచి అయితే చూస్తే మనకి శ్రీశైలంలో ఉన్న దేవస్థానం అయితే కనపడుతుంది అనమాట. మనం మనకి అలాగనే కనపడితే మనకి మోక్షం వచ్చిందని ఇక్కడ స్థల పురాణం అయితే చెప్తుంది అనమాట. పైకి వెళ్ళేసి మీకు మిగతా అన్ని దగ్గర నుంచి చూపిస్తాను. మనం srisailam వెళ్ళేటప్పుడు మనకి స్టార్టింగ్లో శిఖరం అనే ఒక ప్లేస్ వస్తుంది. ఇక్కడ నుంచి మనం చూస్తే మనకి శ్రీశైలంలో ఉన్న ఏడు గోపురాలు అయితే మనకు కనపడతాయి అనమాట. ఈ ప్లేస్ మనకి స్టార్టింగ్లోనే వస్తుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది శిఖరం పైకి వెళ్ళే ప్లేస్ అనమాట. మనం డైరెక్ట్గా వెహికల్లో పైకి వెళ్ళొచ్చు అనమాట. మనకి ఈ శిఖరం ముందలే మనకి ఒక పెద్ద కోనేరు అయితే ఉండిద్ది అనమాట. వచ్చిన భక్తులు ఇందులో స్నానం చేసి కొండ మీదకి అయితే వెళ్తారు, దర్శనం చేసుకుంటారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, శిఖరం యొక్క మెయిన్ టెంపుల్ అనమాట. ఇది మనకి లోపల అయితే శివుడు అయితే ఉంటాడనమాట. మనకి శివరాత్రి రోజు అవడం వల్ల మనకి ఇక్కడ ఎంతమంది భక్తులు అయితే ఉన్నారో చూడండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇక్కడ మనకి పైన టెలిస్కోప్ లాంటివి అయితే పెట్టారనమాట. మనకి ఇక్కడ దీంట్లో నుంచి చూస్తే మనకి శ్రీశైలంలో ఉన్న మనకి గోపురాలన్నీ కనపడతాయి అనమాట. మనకి ఇది ఒక ఫెసిలిటీ ఉంది. ఒక టెన్ రూపీస్ అయితే తీసుకుంటారు.
శిఖరం నుంచి నాలుగు కిలోమీటర్ల ముందరకు వస్తే మనకి ఇక్కడ పాలధార పంచదార అనేది ఉంటుంది అనమాట. సో మనం ఆ ప్లేస్కి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి మనం కొంచెం డౌన్కి అయితే వెళ్ళాలి, మెట్లు దిగి అక్కడికి వెళ్ళేసి మీకు పాలధార పంచదార అంతా చూపిస్తాను.
మనం ఈ పాలధార పంచదారకి వెళ్ళేటప్పుడు మనకి స్టెప్స్ అయితే ఉంటాయన్నమాట. కిందకైతే దిగాలి. అలానే మనకి వెళ్ళే మార్గంలో చాలా షాపింగ్కి సంబంధించిన షాప్స్ అయితే ఉంటాయి. అలానే అక్కడ లోకల్లో పండే మనకి ఆయుర్వేద మూలికలు, ఆ శంఖాలు, శివలింగాలు అన్నీ మనకైతే ఇక్కడ అమ్ముతూ ఉంటారన్నమాట. మనం ఇప్పుడు ఈ పాలధార పంచదార గురించి మనం తెలుసుకుందాం.
పరమేశ్వరుని పాలభాగం నుంచి నుదుటి నుంచి ఉద్భవించిన జలధార పాలధారగా, శివుని యొక్క పంచముఖాల నుంచి ఉద్భవించిన జలధారాలే ఈ పాలధార పంచదారాలు. అలానే మనకి ఇక్కడ ఆదిశంకరులు వారు తమ శివానంద లహరిని కూడా ఇక్కడే వ్రాశారు. అలానే ఇక్కడ ఆలయంలో శారదా చంద్రమౌళిలను ఆదిశంకరులను కూడా మనం దర్శించుకోవచ్చు.
సో ఇప్పుడైతే మనం పాలధార పంచదార అవి చూసుకున్నాం కదా, మనం ఇక్కడ నుంచి మనం డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. srisailam dam దగ్గరికి. డ్యామ్ దగ్గరికి వెళ్ళేసి ఒకసారి అక్కడ వ్యూ మొత్తం కూడా చూద్దాం. అది అయిపోయిన తర్వాత మనం సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళేసి అక్కడ కూడా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా చూసుకొని srisailam మీద వెళ్ళిపోదాం.
మనం ఇప్పుడు పాలధార పంచదార చూసుకున్న తర్వాత మనం srisailam డ్యామ్కి అయితే వెళ్తున్నాం. మనం ఈ srisailam డ్యామ్కి వెళ్ళడానికి కొంత దూరం ముందరకు వచ్చిన తర్వాత మనకు ఒక జంక్షన్ అయితే ఉండిద్ది. అక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే హైదరాబాద్ రోడ్ వచ్చింది అనమాట. అక్కడ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ మనం వెళ్తే మనకి srisailam యొక్క డ్యామ్ కనపడిద్ది అనమాట.
లొకేషన్ అయితే చూడండి. సో మనం ఆ పై నుంచి అయితే వచ్చామన్నమాట. ఇలా ఇలా వచ్చి ఇలా వచ్చాం. మనమైతే ఇంకా కిందకి వెళ్ళాలి. అసలు కింద వైపు అయితే రోడ్ చూడండి అసలు ఎంత బాగుందో. మనకి ఇటు సైడే ప్రాజెక్ట్ ఉందన్నమాట. సో అటు సైడ్ మనకి ఏంటంటే హైదరాబాద్ వెళ్ళే రోడ్ అనమాట. మనం ఇంకా దగ్గరికి వెళ్దాం.
ఇప్పుడు ప్రజెంట్ srisailam రిజర్వాయర్లో వాటర్ అనేవి లేవన్నమాట. మనకి రెయినీ సీజన్లో వచ్చినప్పుడు గేట్లు అయితే ఓపెన్ చేస్తారు. అప్పుడైతే చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. వాటర్ ఫ్లోయింగ్ కూడా వచ్చింది. ఇప్పుడైతే పెద్ద వాటర్ అయితే లేదు కాబట్టి మనకి నార్మల్గా అయితే కనపడుతుంది అనమాట. అదే రైనీ సీజన్లో వస్తే చాలా బాగుంటుంది మనకి చూడడానికి. మనకి ఇక్కడ దూరంగా బోట్స్ అయితే కనపడుతున్నాయి కదా, ఆ బోట్స్ ఏంటంటే మనకి ఆ దూరంగా కనపడేది మనకి పాతాళగంగ అనమాట. మనకి అక్కడ నుంచి అక్క మహాదేవి గుహలకి అయితే మనం బోటింగ్లో వెళ్ళొచ్చు. సో మన దాని గురించి ఇన్ఫర్మేషన్ మొదలైతే నేను ఇస్తాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఎంతోమంది భక్తులైతే మనకి పాదయాత్ర చేస్తూ ఎంతో దూరం నుంచి వస్తూ శివరాత్రికి srisailam అయితే చేరుకుంటున్నారనమాట. ఎంతో కఠినంగా కాళ్ళకి చెప్పులు లేకుండా మండుటెండలో కష్టపడి భక్తి నిష్ఠలతో మనకి srisailam అయితే చేరుకొని స్వామివారి దర్శనం అయితే చేరుకోవాలని అనుకుంటున్నారు. సాక్షి గణపతి వినాయకుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. srisailam వెళ్ళే ప్రతి ఒక్క భక్తులు ఫస్ట్ ఏంటంటే మనకి సాక్షి గణపతి దర్శనం చేసుకొని అయితే వెళ్ళాలి. ఎందుకంటే మన srisailam వచ్చి వెళ్ళామని సాక్ష్యం చెప్పేది వినాయకుడేనమాట శివుడికి.
అరుణాచలం.
ఇప్పుడు నేను టెంపుల్ యొక్క బ్యాక్ సైడ్ రోడ్లో అయితే వెళ్తున్నాను అనమాట. మనకి ఈ రోడ్లో ఎంతోమంది స్వాములు అయితే కనపడుతుంటారు అనమాట. శివరాత్రి అవ్వడం వల్ల ఎవరికి రూమ్స్ అయితే ఉండవు. సో అందుకని నాకు అయితే రూమ్ దొరకలేదనమాట. నేను నైట్ ఎక్కడ స్టే చేశాను, తర్వాత రోజు ఏమేమి ప్లేసెస్ కవర్ చేశాను అనేది మీకు నెక్స్ట్ డే అయితే చూపిస్తాను అనమాట. శివరాత్రి అవ్వడం వల్ల ఎక్కడ రూమ్స్ దొరకలేదు. ఇక్కడే కన్స్ట్రక్షన్ అవుతున్న ఒక బిల్డింగ్ పైన అయితే మనం నైట్ స్టే చేసామన్నమాట. ఇక్కడ నుంచి మనకి శ్రీశైలం యొక్క మొత్తం లొకేషన్ అయితే కనపడుద్ది. ఒక్కసారి అయితే మీరు చూడండి. నైట్ పూట చాలా బాగుంటుంది అనమాట లైటింగ్ సెటప్ అంతా. సో చూడడానికి చాలా బాగుంటుంది. ఇది చూసిన తర్వాత మనం నైట్ ఛత్రపతి శివాజీ యొక్క స్టాచ్యూ ఉండిద్ది గుడి యొక్క బ్యాక్ సైడ్, అక్కడికి వెళ్ళేసి మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే ఛత్రపతి యొక్క స్ఫూర్తి కేంద్రం అనమాట. మనకి టెంపుల్ యొక్క బ్యాక్ సైడ్ ఉండిద్ది. మనకి దీని యొక్క ఎంట్రీ టికెట్ అయితే టెన్ రూపీస్ అయితే తీసుకుంటారనమాట. మీరు లోపలికి రాగానే మీకు పెద్ద హాల్ అయితే కనపడిద్ది అనమాట. మీకు ఈ హాల్లో ఏంటంటే మీకు ఈ హాల్లో ఏంటంటే ఛత్రపతి శివాజీ యొక్క స్టాచ్యూ ఉండిద్ది. అలానే కొంతమంది స్టాచ్యూలు కూడా ఉంటాయి. ఈ అలానే మనకి ఇక్కడ ఛత్రపతి శివాజీ తన జీవితంలో ఎదుర్కొన్న సంఘటనలు, వాళ్ళ అమ్మ జిజాబాయి నేర్పిన విద్యలు, ఇవన్నీ మనకి ఇక్కడ గోడల మీద త్రీ డీలో ఉంటాయి అన్నమాట. మొత్తం మనం చదివి ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు, చాలా బాగుండిద్ది. అది చూసిన తర్వాత మనం పక్కకి రాగానే శివాజీ యొక్క ధ్యానం చేస్తున్న ఒక స్టాచ్యూ అయితే ఉండిద్ది అనమాట లోపల. శివాజీ ఒకానొక టైంలో ఈ శ్రీశైలంకి వచ్చినప్పుడు అమ్మవారికి ధ్యానం చేస్తూ ధ్యానంలో అలా ఉండిపోయాడు. తర్వాత అమ్మవారు శివాజీకి దర్శనం ఇచ్చి ఒక వీర ఖడ్గాన్ని అయితే ఇచ్చిద్దనమాట. ఆ వీర ఖడ్గం చేసినాక శివాజీ ఎటువంటి యుద్ధంలో కూడా ఇప్పుడు ఓడిపో ఓడిపోడు. అందుకని దానికి గుర్తుగా ఇక్కడ స్ఫూర్తి కేంద్రం అనేది శివాజీకి కట్టారనమాట. ఒక్కసారి ఇక్కడ నుంచి చూడండి, మనకి ఉదయాన్నే సన్ రైజ్ అయితే చాలా బాగుందన్నమాట. సన్ రైజ్ అవడం మనకి అసలు చూడడానికి చాలా బాగుంది. ఎన్నో సన్ రైజ్లు చూస్తుంటాం, అందులో ఈ సన్ రైజ్ కూడా ఒకటి అనమాట. శ్రీశైలంలో ఉదయాన్నే సన్
మనకి దూరంగా వెహికల్స్ అవన్నీ పెట్టున్నారు కదా, ఇక్కడే స్వాములు వాళ్ళందరూ అయితే ఆ స్నానాలు చేసి రెడీ అవుతున్నారు అనమాట. ఇక్కడ చిన్న కోనేరు అయితే ఉందన్నమాట. ఆ కోనేరులోని వచ్చిన స్వాములందరూ స్నానం చేసి అక్కడ ఇంకా రెడీ ఫ్రెష్ అవుతా ఉన్నారు. సో మేము కూడా నెక్స్ట్ కూడా అక్కడికి వెళ్తాం అనమాట. కోనేరు అయితే బాగుంది, చిన్న కోనేరు. ఇంకా అక్కడే స్నానాలు చేసి అక్కడే రెడీ అవుతున్నారు. రూమ్స్ అయితే దొరకవు కాబట్టి శివరాత్రికి. సో చూడండి ఒకసారి స్వాములు అయితే ఎంతమంది ఉన్నారు మనకి అన్నమాట. నిద్ర లేసింది. సో మేము పెద్ద రూమ్స్ ఏం దొరకలేదన్నమాట. అందుకని మేము కన్స్ట్రక్షన్ జరుగుతున్న పెద్ద బిల్డింగ్ ఉంటే బ్యాక్ సైడ్ టెంట్ క్యాంప్ వేసుకుని ఇక్కడే పనుకున్నాం అనమాట నైటు. చలి మాత్రం చాలా ఉంది. అయితే ఉదయాన్నే సన్ రైజ్ మాత్రం చాలా బాగుంది. చూడండి చాలా బాగుంది కదా, సన్ రైజ్ అయితే బాగుందన్నమాట. ఇక్కడ నుంచి మనకి శ్రీశైలం మొత్తం కనబడుతుంది అనమాట. బాగున్నాయి బిల్డింగ్స్ అవన్నీ.
సో ఇంక వెళ్ళేసి రెడీ అయ్యేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. ఎగ్జాక్ట్గా Chhatrapati Shivaji back side building దగ్గర అయితే ఉన్నాను అనమాట. అసలు ఇక్కడ నుంచి మనకి ఫ్రంటే ఉండిద్ది ఛత్రపతి శివాజీ స్టాచ్యూ. మనకి ఇటు సైడ్ అయితే మంచి మంచి బిల్డింగ్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. అసలు ఆ రూమ్స్ కానీ విఐపీస్కి వచ్చే గెస్ట్ హౌస్ ఒకసారి చూడండి. ఈ మంచి మంచి బిల్డింగ్లు అయితే మనకి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేశారు. ఎవరైనా విఐపీస్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇవన్నీ ఆ బిల్డింగ్స్ అనమాట. చాలా డెవలప్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది అసలు.
నేను ఇప్పుడు రెడీ అయ్యేసి బ్రేక్ఫాస్ట్ చేసి మనం పాతాళ గంగ అయితే వెళ్తున్నాం అనమాట. మనకి ఈ పాతాళ గంగ అనేది టెంపుల్ నుంచి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే మనకి ఉండిద్ది. ఆ పాతాళ గంగకి వెళ్ళేటప్పుడు మనకి రోప్ వేలో అయితే మనకి కిందకైతే వెళ్ళొచ్చు అనమాట. దగ్గరికి వెళ్ళి ఆ మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ మీకు ఒక పెద్ద క్యూ అయితే కనపడుతుంది కదా, మనకి ఇక్కడే రోప్ వేకి సంబంధించిన టికెట్స్ అయితే ఇస్తారనమాట. మనకి అప్ అండ్ డౌన్ ఒక పర్సన్కి వచ్చేసి పెద్దవాళ్ళకి ఎనభై రూపాయలు అయితే తీసుకుంటారు. అలానే మనం ఒకవేళ అక్క మహాదేవి గుహలకి బోటింగ్లో వెళ్ళడానికి అయితే పెద్దలకి ఆరు వందల యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారనమాట. మనం ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాలి. అలానే తర్వాత వచ్చేసి మనం రోప్ వేలో కిందకి వెళ్ళి అక్కడి నుంచి మనకి అక్క మహాదేవుల గుహలకు వెళ్ళడానికి టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చి మనం రిజిస్టర్ చేయించుకుంటేనే మనం తర్వాత అనేది బోటింగ్ అయితే వెళ్ళొచ్చు. మొత్తం ఈ అక్క మహాదేవి గుహలకు వెళ్ళడానికి టూ అవర్స్ జర్నీ అయితే పట్టిద్ది అనమాట. మనం కిందకి వెళ్ళేసి రోప్ వేలో అక్కడ నుంచి మనం బోటింగ్ ద్వారా అక్క మహాదేవి గుహలకు అయితే వెళ్ళొచ్చు అనమాట. మనం ఈ రోప్ వేలో వెళ్తున్నప్పుడు మనకి రిజర్వాయర్ యొక్క వాటర్ అయితే మొత్తం కనపడిద్ది అనమాట. మనకి లొకేషన్ కూడా చాలా బాగుండిద్ది. మనకి అక్కడ నుంచి డ్యామ్ అనేది కూడా మొత్తం మనకి క్లియర్గా అయితే కనపడిద్ది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక పాతాళ గంగ అనమాట. మనకి ఇక్కడే ఇవైతే ఇక్కడ మనం స్నానం చేసి మనం పైకి అయితే మళ్ళీ వెళ్ళి దర్శనం కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు పెద్ద క్రౌడ్ అయితే లేదు. శివరాత్రి టైంలో అయితే చాలా క్రౌడ్ అయితే ఉండిద్ది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక పాతాళ గంగ అనమాట. మనకి ఇక్కడే ఇవైతే ఇక్కడ మనం స్నానం చేసి మనం పైకి అయితే మళ్ళీ వెళ్ళి దర్శనం కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు పెద్ద క్రౌడ్ అయితే లేదు. శివరాత్రి టైంలో అయితే చాలా క్రౌడ్ అయితే. మీకు ఇక్కడ ఒక బోట్ అయితే వాటర్లో వెళ్తుంది కదా, ఈ బోట్లోనే మనం అక్క మహాదేవి గుహలకు అయితే వెళ్తాం అనమాట. మనకి కిందే బోట్స్ అవన్నీ ఉంటాయి. అక్కడ టికెట్ తీసేసుకొని మనం ఈ బోట్లో అయితే అక్క మహాదేవుల గుహలు అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు ఈ బోట్ అయితే వెళ్ళి రిటర్న్ అయితే వస్తుంది అనమాట.
చేసి రెడీ అయ్యా. ఇప్పుడైతే మళ్ళీ రోప్ ఎక్కేసి పైకి వెళ్ళేసి మనం లగేజ్ కౌంటర్ పెట్టేసి దర్శనానికి అయితే వెళ్తాను అనమాట. అలానే ఈరోజు నైట్ మొత్తం జరిగే జాతర మొత్తం కూడా మీకు చూపిస్తాను వీడియోలో.
మొత్తానికి స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. మనకి లగేజ్ కౌంటర్లు అయితే చాలా ఫుల్ బిజీగా ఉన్నాయి. అందులో శివరాత్రి అవ్వడం వల్ల మనకి ఫుల్ బిజీగా ఉన్నాయి. వీడప్పుడు వస్తే మీకు అంత క్రౌడ్ అయితే ఉండదు, చాలా ఫ్రీగా అయితే వెళ్ళిపోయింది అనమాట.